ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అమ్మ దయ వల్ల అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మన అమ్మ బిడ్డలందరికీ కూడా ఈరోజు మన అమ్మవారు ఇచ్చే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు ఈరోజు అంటే తల్లి ఎవ్వరికి దక్కని అదృష్టం ఈరోజు నీకు నేను మాత్రమే దక్కబోతుంది బిడ్డ. ఎందుకు ఇలా చెబుతున్నాను అనేది ఈ వీడియోని ఒక్కసారి పూర్తిగా చూడు. ఈ వీడియోని పూర్తిగా విన్న తరువాత వెంటనే ఒక శుభవార్త కూడా నువ్వు వింటావు అని చెప్పి అమ్మవారు మనకు తెలియజేస్తూ ఉన్నారండి. ఎందుకు ఇలా అమ్మవారు అంటున్నారు, ఏంటి ఆ అద్భుతం అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి వెళ్ళడానికి ముందుగా మొదటిసారిగా ఎవరైతే కనుక మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ లైక్ అనేది నాకు ఎంతో అమూల్యం బిడ్డ. ఈరోజు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నాను, అనేక సమస్యలతో నేను సతమతమైపోతూ ఉన్నాను. నా మనోవేదన ఎప్పటికీ తీరుతుంది తల్లి దుర్గమ్మ. నా సమస్యలు ఇంట్లో ప్రతి ఒక్కటి ఆర్థిక సమస్యలు కానీ అని చెప్పి నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గర ప్రార్థనలు పెడుతూ ఉన్నావు బిడ్డ. నీ దుర్గమ్మని నేను చూస్తూ ఊరుకుంటానా చెప్పు. నా తల్లి నాకెంతో ఇష్టమైన నా బిడ్డవి నువ్వు, ప్రియమైన బిడ్డ కష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకుంటానా? ప్రతిసారి దుర్గమ్మ తల్లి మనకు అందించే సందేశాలను చూసి చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉందక్క. అది ఎలా అని తెలియటం లేదు, కానీ ఎలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నామో కరెక్ట్గా అలాగే కనెక్ట్ అవుతూ ఉంది. రోజు కూడా మీ వీడియోస్ మేము ఫాలో అవుతూ ఉన్నాం. నిజంగా మా సమస్యలకు ఒక పరిష్కారం అనేది కనిపిస్తుంది అక్క అని ఎంతోమంది అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా మనం ఏదైనా ఒక పని చేస్తున్నాము అంటే అది అమ్మవారి ఆశీర్వాదం లేనిదే మనం ఏమీ చేయలేమండి. ఇలాంటి ఒక సందేశాలు మీకు వస్తున్నాయి అని అంటే అమ్మవారు మన మూలంగా తెలియజేస్తున్నారు నేనైతే అని అనుకుంటూ ఉన్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆ వీడియోలోకి వెళ్దాం. ఎవ్వరికి దక్కని అదృష్టం అనేది ఈరోజు నీకు మాత్రమే దక్కబోతుంది బిడ్డ అని చెప్పి అంటూ ఉన్నారు అని అంటే ఎందుకు అంటున్నారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊరిలో అండి ఒక తల్లి కొడుకులు ఉన్నారు. ఆ కొడుకుకి తల్లి అంటే చాలా చాలా ఇష్టం అండి. నిజంగా ఎంత ప్రాణం అంటే తన తల్లి చెప్పిన మాటను ఇంతవరకు కూడా, చాలా పెద్ద వయసు అయిపోయింది, మ్యారేజ్ అయిపోయి తనకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు తనకి. అయినా సరే తనకి వైఫ్తో ఒక అండర్స్టాండింగ్ ఉండి ఎలా ఉన్నా కూడా వాళ్ళ అమ్మను మటుకు నిజంగా ఎలాంటి ఒక విషయంలో కూడా తనకు సపోర్ట్ చేయకుండా ఉండనే ఉండడండి. అంత ప్రేమ అనమాట వాళ్ళ అమ్మ అంటే. నిజంగా ఉదయాన్నే లేవగానే వాళ్ళ అమ్మగారితో మాట్లాడడం, పొద్దున్నే లేవగానే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వెళ్తున్నానని చెప్పి వెళ్ళడం, అమ్మగారు పడుకుని ఉంటే వాళ్ళ అమ్మవారి దగ్గరికి వెళ్ళి లేపి, అంటే ఉదయాన్నే తనకు మార్నింగ్ చెప్పి, నిజంగా అండి తను జరిగిన కళ్ళారా చూసిన ఒక విషయం అండి. అలా ప్రతిసారి కూడా తను చేస్తూ ఉంటారు. అలాగ వెళ్ళేటప్పుడు పని మాల చెప్పేసి వెళ్ళడం, మనం చాలామంది అనుకుంటుంటాం పడుకున్నారు కదా ఎందుకు డిస్టర్బ్ చేయడం, వైఫ్తో చెప్పేసి నువ్వు చెప్పి చేయొచ్చుగా అని అమ్మగారితో అని చెప్పేసి అన్నా కూడా చెప్పి వెళ్ళిపోతూ ఉంటాం. అలా కాకుండా ప్రతి చిన్న విషయాన్ని కూడా వాళ్ళ అమ్మతో షేర్ చేసుకోవాలి. ఈరోజు ఆఫీస్లో జరిగిన కొన్ని విషయాలు తన భార్యతో చెప్పలేకపోయినా కూడా తన వాళ్ళ అమ్మ వాళ్ళతో మాత్రం చెప్తూ ఉంటారండి ఆయన. ఎందువల్ల అనేది అంటే అది అలవాటు అనేది వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి ఉందన్నమాట. అతనికి నిజంగా తన భార్య అంటే తన మ్యారేజ్ అయిపోయిన తర్వాత, మ్యారేజ్ తర్వాత మన భార్య రిలేషన్షిప్లో ఫస్ట్లో అంటే తల్లిదండ్రులతో చెప్పుకుంటాం, కానీ మ్యారేజ్ అయిన తర్వాత తన భార్యతో చెప్పుకుంటూ ఉంటారు. ఎలాంటి ఒక బాండింగ్ అనేది ఉంటుందో ఆ బాండింగ్ అనేది చివరి వరకు కూడా మనం కంటిన్యూ చేసుకుంటూ ఉంటాం. తల్లితో కూడా కొన్ని విషయాలు మనం మర్చిపోలేము. అతనికి వచ్చిన విషయం ఏంటంటే వాళ్ళ అమ్మగారితో కూర్చుని మాటలన్నీ చెప్పుకోవడం అంటే నచ్చుతుంది. తను సరేనన్నా అని చెప్పి చక్కగా అతనికి నచ్చినట్లుగా తను చాలా సాఫ్ట్గా అసలు కోప్పడకుండా, అంటే కోపం అనేది ఎవరికైనా వస్తూ ఉంటుంది, కానీ అదొక ఎంత కోపం ఉన్నా కూడా వెంటనే మాట్లాడుకేసుకోవటం అలా కలిసిపోతూ ఉంటారండి వాళ్ళు. అలాగా హ్యాపీగా జరిగిపోతూ ఉన్న వాళ్ళ ఫ్యామిలీలో అండి నిజంగా ఒకసారి ఏమవుతుంది అంటే వాళ్ళ అమ్మ గారి హెల్త్ అనేది ఇష్యూ వస్తుంది. తనకి ఒక అనారోగ్య సమస్య వస్తుంది. ఈ అనారోగ్య సమస్య అనేది ముందుగానే తనకు తల్లికి ఉందని తెలుసు, అయినా సరే కొడుకుతో చెప్తే ఎక్కడ బాధపడతాడని చెప్పేసి దాచిపెడుతుందనమాట. అలా దాచిపెట్టిన తర్వాత చెప్పకుండా ఉండేసరికి తన కొడుకుకు తెలుస్తుంది, ఏంటి అమ్మ కొన్ని రోజుల నుంచి చాలా డల్గా ఉంటుంది, ఏమైందమ్మా, ఒంట్లో ఏమైనా బాగాలేదా, నీకు హాస్పిటల్కి వెళ్దాంరా అని చెప్పేసి కూడా వాళ్ళు అమ్మవారు అలే వద్దులేరా ఏమి లేదు పెద్దగా కష్టం అనిపిస్తే నేను చెప్తాను కదా నీతో అని చెప్తున్నారు. కానీ అయినా సరే తను పట్టించుకోకుండా, అంటే హెల్త్ గురించి ఆలోచించకుండా అలా నెగ్లెక్ట్ చేస్తున్న వాళ్ళ అమ్మగారు కొన్ని రోజుల తర్వాత రాను రాను అని నీరసం అవ్వడం, దగ్గుతూ ఉన్నప్పుడు తనకు తెలిసిపోతుందండి. కొడుకు ఉన్నప్పుడే తనకు బాగా దగ్గు వస్తుంది. తనకి అంటే దగ్గేటప్పుడు బ్లడ్ అనేది రావడం అలాగా తన కొడుకు చూస్తారు. చూసి అయ్యో ఏంటమ్మా ఇది ఇంత సీరియస్గా ఉంది, ఏంటి నువ్వు ఎందుకు బ్లడ్ ఇట్లా అయింది, ఏమైంది అని చాలా టెన్షన్ పడిపోతారు. చాలా భయపడిపోతాడు. టెన్షన్ అనే కంటే భయపడిపోతాడు అనమాట. ఇప్పుడు వాళ్ళ అమ్మవారు అండి ఎప్పుడు కూడా తనతోటే ఉంటుంది. వాళ్ళ అమ్మ అని నిర్ణయించుకుని తన మైండ్లో ఫిక్స్ అయిపోతాడు కదా. ఇప్పుడు ఏజ్ అయ్యే కొద్దీ అమ్మగారు హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఏదైనా ప్రాబ్లమ్ వస్తే వయసు అయ్యే కొద్దీ వాళ్ళ అమ్మగారు తర్వాత అయినా సరే ఎలా ఉంటారో ఏంటో అని కూడా ఊహించని ఒక సిచ్యువేషన్లో ఉంటాడనమాట వాళ్ళ అబ్బాయి. అలాగా అయ్యో ఏమైపోయిందని చెప్పేసి వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసేసి వాళ్ళ అమ్మగారిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తే చెప్తారనమాట. లేదు నాన్న లేదండి, మీ అబ్బాయి మీ అమ్మగారికి ఇట్లా ప్రాబ్లం ఉంది, ఆపరేషన్ చేయాలి అని చెప్పేసి చెప్పినప్పుడు ఆపరేషన్కి ఎంత అవుతుంది అని అంటే వాళ్ళు ఒక 4-5 లక్షల దాకా ఆపరేషన్‌కి అవుతుందని చెప్తారు ఫ్రెండ్స్. చెప్పినప్పుడు తనకి ఏం చేయాలో అర్థం కాలేదండి. అయితే అయ్యయ్యో! ఇంత డబ్బు లేదే మన దగ్గర, ఏం చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. అందరి దగ్గర కూడా అడుగుతూ ఉంటాడు. మా అమ్మగారి హెల్త్ బాగాలేదు, ఏదైనా సరే నేను వడ్డీకైనా సరే తీసుకుంటాను, నాకు ఇవ్వండి అంటే ఏమిటి షూరిటీ లేకుండా ఏమి ఇవ్వాలంటే ఎవరైనా సరే ఆలోచిస్తారు కదా. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అడుగుతూ ఉంటాడు, బయట వాళ్ళ దగ్గర అడుగుతూ ఉంటాడు. అయినా సరే తనకు ఒక హెల్ప్ అనేది ఎక్కడ దొరకదండి. నిజంగా అతను చాలా ఇబ్బంది పడుతూ ఒకరోజు ఒక చోట కూర్చొని బాధపడుతూ ఉంటారండి. అక్కడ తనకు కొంచెం దూరంలో ఒక 4-5 అడుగుల దూరంలో ఒక ముసలావిడండి కూర్చుని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. చలితో వణికిపోతూ ఉండడం అనేది అతను చూస్తారనమాట. చూసి అక్కడికి వెళ్ళి అడుగుతాడు, ఏంటమ్మా ఏమైంది మీకు, ఒంట్లో బాగాలేదా, ఏమైంది, ఎందుకు ఏడుస్తూ ఉన్నారు ఇలాగా అని చెప్పేసి అడిగినప్పుడు తను చెప్తుందండి, లేదు నాయనా నా దగ్గరికి రాకు, నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎవరు కూడా నన్ను దగ్గరికి రానివ్వటం లేదు, తనకు కొంత క్యాన్సర్ ప్రాబ్లం ఉందని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళండి వాళ్ళ కొడుకు కోడలు కూడా బయటకు పంపించేశారనమాట. ఇలాగా అని చెప్పేసి తను చెప్తూ ఉన్నప్పుడు, లేదు లేదు నాన్న నువ్వు నా దగ్గరికి రావద్దు అని చెప్పేసి తను దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది ఆ ముసలావిడ. అయ్యో అమ్మ అదేంటి అలా అంటారు, మీరు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, లేదు లేదు రండి హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పేసి తను క్యాన్సర్ పేషెంట్ అని తెలిసినా కూడా తనకి ఎక్కడైతే తనకు ఆ క్యాన్సర్ అనేది అంటుకుంటుందో అని కూడా భయపడకుండా అతను ఏం చేస్తాడు అని అంటే అండి, నిజంగా అమ్మ లేదు మీరు రండి నేను మా ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పేసి ఆ ముసలావిడని ఫస్ట్ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు. నిజంగా మనం ఎప్పుడు కూడా భయపడుతూ ఉంటాం, దగ్గరికి వెళ్ళాలంటే మాట్లాడాలంటే కూడా భయపడుతూ ఉంటాం. నిజంగా అతను చూడండి అండి ఎంత మంచి మనసు అంటే, వాళ్ళ అమ్మగారు అంటే చాలా ఇష్టం కదా అతనికి, అలాగా ఆ వయసులో ఉన్న వాళ్ళని ఎవరిని చూసినా కూడా అతనికి చాలా ఇష్టం. ఆ తర్వాత వాళ్ళ అమ్మగారి సిచ్యువేషన్ తెలిసి కూడా అతను ఇట్లా ఇంకొక ఆవిడని కూడా ఒక ముసలావిడతో తను కూడా ఇలాగ ఇంట్లోకి తీసుకురావడం, వాళ్ళ అమ్మగారు కూడా ఇంట్లోనే ఉంటారు. అప్పుడు ఇలా చెప్తారనమాట వాళ్ళ అమ్మగారికి ఇట్లాగా, అమ్మ ఈవిడికి నేను బయట చూశాను, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, నేను అలా వదిలేసి రాలేకపోయానమ్మా అని అన్నప్పుడు, లేదు నాన్న నువ్వు చాలా మంచి పని చేశావు అని చెప్పి. నిజంగా అండి ఇలాంటి మనసు అనేది ఎవరికి వస్తుంది చెప్పండి ఈ రోజుల్లో. ఇప్పుడు అమ్మగారు కూడా అమ్మవారు మనకు చెప్పేది అదేనండి. చెప్తున్నారంటే ఎవరికి దక్కని ఒక అదృష్టం అనేది. ఇతను నిజంగా ఒక 4-5 లక్షలు ఉంటే తన తల్లిని ఆపరేషన్ చేయించి కాపాడుకోగలను అని అనుకున్న మనిషి నిజంగా అతనికి డబ్బు అనేది ఎలా ఏర్పాటయిందో చూసారా. తన తల్లిని నిజంగా కాపాడుకోవడం కోసం తపన పడుతూ ఉన్న అతనికి ముసలావిడిని తను అసలు క్యాన్సర్ ఉంది తను అంటుకుంటుందేమో అని చెప్పేసి కూడా భయపడకుండా ఎప్పుడైతే తను ఇంటికి తీసుకువెళ్ళి సహాయం చేస్తాడో అప్పుడు భగవంతుడు దిగి వస్తారు ఫ్రెండ్స్. నిజంగా మనం భయపడకూడదు దేనికి కూడా. అయ్యో నాకు ఏమైపోతుందో అని అనుకుంటే దానికంటే ఒక మానవత్వంలో తనని కాపాడాలని అనుకున్న అతనికి నిజంగా ఎవరైతే కనుక హాస్పిటల్లో డబ్బులు అడిగారో ఆ డాక్టరే ఫోన్ చేసేసి నాయన ఇలాగ మీ సిచ్యువేషన్ నాకు తెలిసింది, నేనే మీ అమ్మకి ఆపరేషన్ చేయాలని అనుకుంటూ ఉన్నాను, ఇలాగ ఆ తర్వాత మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నాకు ఇచ్చినా పర్వాలేదు అని చెప్పేసి అతను చెప్పేసరికి అలా మాట్లాడడం, ఫోన్ చేయడం అనేది చాలా అద్భుతం కదా ఫ్రెండ్స్. అసలు అంటే డాక్టర్ ముందుగానే వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు తనకు సహాయం చేశారని, అందువల్ల ఆ సహాయాన్ని నేను ఈ విధంగా తీర్చుకుంటున్నానని, ఆ రుణాన్ని ఈ విధంగా తీర్చుకుంటాను అని చెప్పి వాళ్ళ నాన్నగారి గురించి చెప్పి తనకు ఫోన్ చేస్తారండి. చూడండి ఫ్రెండ్స్, నిజంగా మనం అనుకుంటూ ఉంటాం కదండి, ఎవరో దిగి వస్తారు మనకు సహాయం చేయడానికి అని అనుకుంటూ ఉంటాం. ఒక్కోసారి మన పక్కనే ఉంటారండి, మన సమస్యలకు పరిష్కారం కూడా. అందువల్ల మా అమ్మవారు మన పక్కనే ఉండి మిగతా వాళ్ళకి ఎలా సహాయం చేస్తున్నాము అనేది మనకి ఎవరికి దక్కని అదృష్టం అని ఖచ్చితంగా మనకు దక్కించేలాగా మన గురించి మనం ఆలోచించడం గొప్ప కాదండి. మిగతా వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తే, ఎప్పుడైతే ఆలోచిస్తామో అప్పుడే నిజంగా ఎవరికీ దక్కని ఒక అద్భుతమైన అదృష్టం అనేది మనకు దక్కడానికి మంచి అవకాశం ఉంటుంది. తల్లి నీవు కూడా ఇలా చేయడానికి ప్రయత్నించు అని చెప్పి అమ్మవారైతే దుర్గమ్మ తల్లి తెలియజేస్తూ ఉన్నారండి. ఇది అక్షరాల నిజమా కాదా అనే విషయాన్ని నా కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు అందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.